మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సుమన్ టీవీ నల్లగొండ జిల్లా నాగార్జున సాగర్ గుర్రంపూడి మండలం పరిధిలో ఉన్నటువంటి ఒట్టికోడు, పిట్టలగూడెం, సామలేడు ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ రహదారి అధ్వానంగా మారింది. ఇది రహదారి మొత్తం కూడా గుంతలమయమైపోయింది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు జేవీ రెడ్డి గారిని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వేడుకుంటా ఉన్నారు. అయ్యా మా బాధలు చూడండి, ఈ రోడ్డులో ఉన్నటువంటి గుంతలు నీళ్ళు వర్షాలు పడ్డప్పుడు ఇక్కడ ప్రాంతం అంతా అధోమధమ అయిపోతుంది, ఆగమాగం అయిపోతా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి రహదారి మొత్తం కూడా ఆ యాక్సిడెంట్లకు చాలామంది యాక్సిడెంట్ అయి చనిపోయినటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నది. కాబట్టి దయచేసి ఎమ్మెల్యే గారు జేవీ రెడ్డి గారు దయచేసి మీరు స్పందించి వెంటనే ఈ రోడ్డుని ఇక్కడ వేయాలని వాళ్ళు ప్రజలంతా వేడుకుంటా ఉన్నారు. ప్రస్తుతం మనము సాములేని బావిలో ఉన్నాము. ఇక్కడ ఉన్న ప్రజల యొక్క ఆవేదనను మనం ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు ఏ విధంగా ఉన్నది, ఈ పరిస్థితి ఏంది?
రోడ్డు బాగాలేదు, బాగాలేదు, మంచిగా పరిస్థితి బాగాలేదు సారు. రోడ్డు బాగాలేదు, ఏమన్నా మా గద్దెలు చచ్చిపోతున్నారు, మొత్తం గుంటలు గుంటలు ఉన్నాయి, బాగాలేదు రోడ్డు పరిస్థితి బాగాలేదు సార్. ఒట్టుకోడి సాములు గుర్రపూడి దాకా రోడ్డు బాగాలేదు, గుంటలు గుంటలు ఉన్నాయి, గద్దెలు చచ్చిపోతున్నారు మా గద్దెలు, మా బిడ్డలు.
ఓకే
రోడ్డు బాగాలేదు సారు, మంచిగా వేయాలి రోడ్డు, జర గుంటలు గుంటలు ఉన్నాయి, మొత్తం ఏమన్నా పరిస్థితి బాగాలేదు.
ఓకే, ఎప్పుడైనా మీ ఎమ్మెల్యే గారికి చెప్పిర్రా?
ఓకే, ఎప్పుడు చెప్పలేదు మీ ఎమ్మెల్యే గారు, చెప్పలే, మాకు గుర్తుగా లేదు కదా.
మరి చెప్పాలి కదా. ఓకే,
ఇక్కడ ఎమ్మెల్యే ఇక్కడ వస్తే మేము చెప్పేది, వస్తలేదు, ఇక్కడ రాలేదు, ఎక్కడ ఎన్నడు చూడు, ఎన్నడు చూడు.
మీ ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా ఇక్కడికి రాడు, ఈ ప్రాంతాన్ని చూడడు, ఈడంగా పోడు. సాములుని బాయి కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు శంకర్ గౌడ్ గారు కూడా మనతో ఉన్నారు. ఈ రోడ్డు సమస్యల పైన తన మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి అన్న.
మేము ఇక్కడ నివాసం ఉంటున్న కానించి గతంలో ఈ రోడ్డు జానారెడ్డి గారి హయాంలో వేయడం జరిగింది. ఇది వేసి కూడా ఒక 15 సంవత్సరాల పైబడి జరిగిపోయింది. ఆ తర్వాత మైనర్ ప్యాచ్లు వేసారు, కానీ ఆ మైనర్ ప్యాచ్లు కూడా అంతగా ఏమీ లేక రోడ్లకు ఇబ్బంది అవుతుంది. ఈ గుర్రంపోడు నుంచి మాకు చండూరు శివారు వట్టికోడు వరకు ఈ రోడ్డు అస్తవ్యస్తంగా అయిపోయింది.
ఒట్టికోడు
మాకు రవాణా చేయడానికి ఇబ్బందిగా ఉంది. గుంతలు పడి మాకు మోటార్ సైకిళ్ళు కానీ టూ వీలర్ వెహికల్స్ కానీ నడపడానికి చాలా ఇబ్బందిగా ఉంది. అలాగే ఈ సమస్యను ఎమ్మెల్యే గారు పట్టించుకొని త్వరలో ఈ రోడ్డు వేయించి మా గ్రామాలైన పిట్టలగూడెం, చామలేడు, వట్టికోడు, చామలోన్బాయి గ్రామ ప్రజలకు రవాణా సౌకర్యం చేయాలని, అదేవిధంగా గతంలో వేసేదే కానీ గత ప్రభుత్వం పట్టించుకోకుండా వదిలేసిపోయింది. ఇప్పుడు మా సాగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఈ విషయాన్ని పట్టించుకొని త్వరలో ఈ రోడ్డును వేయించి మా గ్రామాల ప్రజలకు రవాణా సౌకర్యం సులభంగా జరిగేటట్టుగా చేయాలని.
చెప్పండి అమ్మా, ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు పరిస్థితి మీ మాటల్లో.
ఇక్కడ రోడ్డు పరిస్థితి చాలా దీనస్థితిలో ఉంది. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం మాకు రోడ్డు శాంక్షన్ చేయలేదు. ఒక 10 సంవత్సరాలు కొనసాగించారు కానీ రోడ్డు నిర్మాణం అయితే జరగలేదు. ఆఫ్టర్ అప్పుడు 15 ఇయర్స్ ఎబో ఆయన జాన్ రెడ్డి సార్ గారు ఇక్కడ రోడ్డు శాంక్షన్ అయింది, చేసిర్రు, మంచిగానే ఉంది. తర్వాత ఈ రోడ్ అనేది దీనస్థితికి మారిపోయింది. ఎందుకంటే ఇప్పుడు దాదాపు 15 సంవత్సరాల కింద వేసిర్రు కాబట్టి రోడ్డు ఖరాబ్ అయిపోయింది. మళ్ళీ మాకు రోడ్డు శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే నిన్న కూడా ఇద్దరికి యాక్సిడెంట్ జరిగింది ఇక్కడ, కాళ్ళు ఇరిగిపోయాయి. ఎందుకంటే ఇక్కడ రోడ్డు సరిగా లేకపోవడం వల్ల ప్రమాదాలకు గురైపోతుంది చాలా వరకు. కాబట్టి దేవిరెడ్డి సార్ గారు మాకు తక్షణమే రోడ్డు శాంక్షన్ చేస్తారేమని కోరుకుంటున్నాం.
రోడ్డు కంకర తేలింది. సండూరుకు గుర్రంపూరుకు సౌకర్యం లేదు. 12 గంటల మధ్యాహ్నం రాను ఒక బస్సు, పోను ఒక బస్సు ఉండాలని కోరుతున్నాము. మాకు జవీర్ రెడ్డి గారు మాకు సౌకర్యం చేయాలని మేము కోరుతున్నాం. మాకు కంకర తేలింది, రాకడ పోకడ మంచిగా లేదు.
ఇదే సావలేని బావి నుంచి ఉన్నటువంటి ఈ రోడ్డు రవాణా చేస్తున్నటువంటి ఈ రోడ్డు రవాణాలో ప్రయాణిస్తున్నటువంటి ట్రాక్టర్ డ్రైవర్స్ వీళ్ళు ఇక్కడ మన వాళ్ళు ఉన్నారు. వీళ్ళని అడిగి కూడా తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇప్పుడు మీరు రెగ్యులర్ గా ఇక్కడి నుంచే ప్రయాణిస్తుంటారు కాబట్టి ఈ రోడ్డు పరిస్థితి ఏంది?
సార్ మరీ ఘోరమైన గుంతలు ఉన్నాయి సార్. మాకు డబుల్ రోడ్ అవసరం లేదు, సింగిల్ రోడ్డుగానే కావాలని మేము అడుగుతున్నాం సార్. ఈ ప్రత్యేకంగా ఈ రోడ్డు వెంబడి గర్భవతిని తీసుకొని పోతే ఇక్కడనే ఇదేటట్లు ఉంది సార్. మాకు కొంచెం పెద్ద మనసు చేసుకొని దారి వేయగలరని మా మనవి.
సింగిల్ రోడ్ వేసినా కానీ మంచిగా వేస్తే చాలు. 10 రోజులు 10 సంవత్సరాలు లైఫ్ ఇవ్వాలి. ఈ గుంతల రోడ్ వల్ల పోతుంటే మొత్తం మనుషులే పడిపోతారు. ఏ సకాలం వర్షం వస్తే ఇంకా యాక్సిడెంట్ అవుతుంటాయి.
యాక్సిడెంట్లు మామూలుగా అవ్వట్లేదు సార్.
టర్నింగ్లు ఎక్కువ ఉన్నాయి. సింగిల్ రోడ్ వేసినా మంచిగా అటు ఇటు మట్టి పోసినా కానీ మంచిగా నడుచుకుంటూ పోతే బాగుంటుంది.
చెప్పండి సార్, ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు పరిస్థితి ఎలా ఉంది? మీరు మీ మాటలో ఏం చెప్పాలనుకుంటున్నారు?
చెప్పాలనేది ఏమిటి సార్, మాది ఇప్పుడు ఒట్టికోడు గుర్రంపూడి నుంచి చండూరు దాకా రోడ్డు బాగలేదు, ఎంత గుంతలు గుంతలు ఉంది. పిల్లలు వేసుకొని పోవాలంటే ఏడపడుతున్నామో అర్థం అవుతలేదు. చీకటి ప్రయాణంలో చాలా డేంజర్గా ఉంది. రోడ్ వేయాలని మేము కోరుకుంటున్నాను.
చెప్పండి సార్, మీరు ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నారు? మీరు రోడ్డు పరిస్థితి ఒకసారి మీ మాటలో
కొట్టిగోడు గ్రామం. రోడ్డు బాగాలేదు, అంతా అస్తవ్యస్తంగా ఉంది.
సార్.
రోడ్డు బాగా చేయాలి.
కూడా మహా గుంతలు గుంతలుగా ఉంది. వచ్చే ప్రయాణికులకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆ టర్నింగ్లో కానీ ఆ కంప చెట్లు కానీ మహా ఘోరంగా ఉంది. పోవడం కానీ ఒక నైట్ పూట వచ్చినా కూడా డాంబర్ రోడ్డు కూడా మహా ఘోరంగా ఉంది.
మొత్తం డాంబర్ రోడ్డు వేయాలి.